ఉంటావు. నిజానికి ఉన్నది అద్వయమే, పరమాత్మ ఒక్కటే. వ్యవహారం కోసం విడివిడిగా కనిపిస్తోంది. ఈ వ్యావహారిక సత్తా నుంచి నువ్వు ఎప్పుడు నిజ అద్వయ జ్ఞానానికి వెళ్తావో అప్పుడు నువ్వు జ్ఞానివి. ఏమంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. ఓ తండ్రికి 10 ఎకరాల భూమి ఉంది. ఎందుకంటే ఆస్తులు చెప్తే వెంటనే వింటారు, మిగతా ఏమైనా చెప్తే వినొచ్చు వినకపోవచ్చు. భూమి 10 ఎకరాలు అనంగానే వెంటనే, లేదు 10 తులాల బంగారం ఉంది. ఇది కొంచెం ఆడవాళ్ళు ఇంకొంచెం తొందరగా కనెక్ట్ అవుతారు, భూములు అంటే మగవాళ్ళు అవుతారేమో. ఏమండి, 10 ఎకరాల భూమి ఉంది, వాడికి ఇద్దరు కొడుకులు. ఈ ఇద్దరు కొడుకులకి ఇద్దరు కూతుళ్ళు ఇంకొకళ్ళకి, ఈ ఇద్దరు కొడుకులకి 5-5 ఎకరాల చప్పున భూమి రాసిచ్చేశాడు. 5-5 తులాల చప్పున ఈ తల్లి కూతుర్లు ఇద్దరికి బంగారాన్ని ఇచ్చేసింది. ఇప్పుడు అది 10 ఎకరాల 5 ఎకరాల అనుభవించేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఇది నా 5 ఎకరాలు అంటాడు. ఆ రెండో అనుభవించేవాడు 5 ఎకరాలు అంటాడు. ఈ అనుభవించేవాడు లేకుండా బయటవాడు వచ్చి మొత్తం కొలతలు కొలిచాడు సర్వేవాడు. వాడేమంటాడండి, మొత్తం 10 ఎకరాలండి అంటాడు. ఎప్పటిదాకా నువ్వు అనుభవిస్తున్నావో అప్పటిదాకా కుంచితమైపోయి నేను అనుభవించేదే అనే దగ్గరికి ఆగిపోతున్నావు. నీ తండ్రి అనుభవించినప్పుడు అది 10, నువ్వు అనుభవించడానికి వచ్చేటప్పటికి 5. ఇప్పుడు 5 సత్యమా 10 సత్యమా? వ్యావహారానికి 5 సత్యం, వాస్తవానికి అలాగే పరమాత్మ ఒకడే.
5 సత్యం, 10.
కానీ నేను అనుభవించేటప్పుడు నేను అనుభవిస్తున్నాను అనే పరిమితి నువ్వు ఎప్పుడైతే తీసుకున్నావో అప్పుడు నేను ఈ జీవుణ్ణి అనే సత్యంతో మాత్రమే నువ్వు ఈ సృష్టిని అనుభవిస్తున్నావు. కానీ నీ తండ్రి అయినటువంటి నిజ ఉపనిషత్ దృష్టిలోకి వెళ్ళి చూడు. ఆ ఉపనిషత్తు దృష్టిలోకి నువ్వు వెళ్ళినప్పుడు ఈ జీవుడు ఆ పరమాత్మ రెండు కాదయ్యా, రెండు ఒకటే అనే సత్యం వస్తుంది. నువ్వు అనుభవించాలనుకునేదాకా ఈ మాయ నీకు రెండుగా చూపిస్తూనే ఉంటుంది. ఇదే ద్వైతము, ఇదే ద్వైతము. అద్వైతం ఏమిటి? ఉన్నదొక్కటే. లేనిపోని పిచ్చి అనుభవాలు కావాలి, పిచ్చి ఆనందాలు కావాలి, పిచ్చి సుఖాలు కావాలి, పిచ్చి దుఃఖాలు అనుభవిస్తున్నాను అనే భ్రాంతి నీకున్నంత దాకా ఇది ద్వయం. ఆ భ్రాంతి నుంచి నువ్వు ఎప్పుడు బయటపడతావో అది అద్వయం.
అంతా బ్రహ్మవేత్తలే, నిజమా కాదా? గట్టిగా గట్టిగా ఎందుకు చప్పట్లు కొట్టమంటున్నానయ్యా అంటే, ఈ ఉపాధి ఆగకుండా కార్యక్రమాలు, ఆగకుండా శంకుస్థాపనలు, రకరకాలైనటువంటి ఉపన్యాసాలు అన్నిటికీ తిరిగి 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 కాస్త అలసిపోయి కొంచెము కంఠములో ఇబ్బంది వచ్చింది. మీరు నిమిషం చప్పట్లు కొట్టారనుకోండి, ఆ ఒక్క నిమిషాన్ని నేను లోపల ఆనందంగా కాస్త లోపల మింగుడికి అలవాటు కూడా ఉంచుకుంటాను.
వేస్ట్.
తద్వారా ఇంకా బాగా చెప్పగలుగుతానేమో. కాసిన మంచినీళ్లు తాగమన్నారు. ఏమండి, ఈ మంచినీళ్లు నేను ఒకటే రెండా?
ఒకటే.
అమ్మ నాతోటే ఎదురుగుండా ఇంకొక ఆవిడ కూడా తాగుతున్నారు, బాగుంది. ఇవి రెండా ఒకటే?
ఒకటే.
నేను నీళ్లు వేరా ఒకటే? అయ్యా,
తాకపోయినా ఒకటే.
తాగక ముందు రెండయింది, తాగాక ఒకటి ఎట్లా అవుతుందండి?
నేను నాకు
తాగాక కూడా రెండే కావాలి కాదండి. తాగక ముందు రెండైనటువంటిది తాగాక ఒకటయ్యే అవకాశం లేదు. తాగక ముందు కూడా ఒకటే అయి ఉన్నది, తాగాక ఒకటవుతుంది. అజ్ఞానవశాన తాగక ముందు ఇది వేరు నేను వేరు అని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు రెండు. తాగక ముందు అజ్ఞానవశాన ఈ నీళ్లు వేరు నేను వేరు అనుకుంటున్నా. ఇప్పుడు ఈ శాలువా అడ్డం పెట్టుకొని
బంగారే బంగారు.
కాస్త అంతర్ముఖుడై లోపలికి తీసుకున్న తర్వాత బయట రెండుగా ఉన్న వస్తువులు దేనివల్ల నేను దర్శిస్తున్నా? నా ముందు ఇంతమంది జనం ఉన్నారండి, ఇంతమంది జనాన్ని దర్శించడానికి కారణం ఏమిటి? నాలో ఉన్న జ్ఞానమే కదా. ఆ ఎదురుగుండా ఉన్నది జ్ఞేయము, అనుభవించే వస్తువు అని నేను అనుకుంటున్నా కాబట్టి రెండుగా గోచరిస్తోంది. కానీ ఆ జ్ఞేయమైంది ముందు నుంచి నా జ్ఞానానికంటే అభేదమైంది అనే విషయం తెలిసిందనుకోండి, ఈ రెండు ఒకటే. ఈ నీళ్లు అంతకు ముందు ఒకటి కాకపోతే ఇప్పుడు ఒకటి ఎట్లా అయినాయి? పుట్టినప్పటి నుంచి నేను తాగిన లక్ష లీటర్లు అని ఎవరు చెప్పలేదు కదా ఇప్పటిదాకా. తాగిన తర్వాత కూడా ఈ బయట కనిపించినటువంటి ద్వైతం అనేది అద్వైతం అయిందా కాలేదా? అంటే నీ అనుభవానికి పూర్వమే అద్వైతంగా ఉన్నటువంటిది నువ్వు అనుభవించాక నీకు అద్వైతం అని తెలిసింది.
అలాగే లోపల నేను అనేటటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఈ జ్ఞానము అనుభవించక ముందే ముందర ఉన్న జ్ఞేయము కూడా నా జ్ఞానానికంటే భిన్నమైంది కాదు అని తెలుసుకుంటే అద్వయమే. రెండు కాదు, ఉన్నది ఒకటే, ఉండేది రాముడు ఒకడే. ఊరక చెడిపోకు మనస. రాముడంటే మళ్ళీ కోదండము, ధనస్సు, ఆ కిరీటము, ఆ రాజ్యము, సీతామ్మవారు, లక్ష్మణుడు, భరతుడు ఇన్ని అనుకోకండి. కదిలేవాడు గాడే రాముడు, కథలెన్నో గలవాడే రాముడు, తుది మొదలే లేనివాడే, తుది మొదలంతా తానైనాడే.